వందనాలండి. ఈరోజు April ఆరు, యేసయ్య జీవితంలో చివరి ఆదివారం. మత్తయి ఇరవై ఒకటి రెండు మూడు వచనాలు. మీ ఎదుటనున్న గ్రామమునకు వెల్లుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనపడును. వాటిని విప్పి నా ఎదుకు తోలుకొని రండి. ఎవడైనను మీతో ఏమైనా అనిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలను. వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని చెప్పి వారిని పంపెను. ఈ ఆదివారాన్ని మట్టల ఆదివారం అని పిలుస్తారు. ఎందుకంటే యేసుప్రభు యెరూషలేముకు వెళ్ళినప్పుడు అక్కడి ప్రజలు తమ బట్టలు మట్టలు దారి పొడుగునా పరిచారు. ఇది మెస్సయ్య యొక్క జయప్రవేశం. యేసుప్రభు ఏం జరుగుతాయి, యేసుప్రభు జీవితంలో ఏం జరుగుతాయని ప్రవచనాత్మకంగా చెప్పారో అవన్నీ జరుగుతూ ఉన్నాయి. మత్తయి జకరియా తొమ్మిది తొమ్మిదిలోని ప్రవచనం ప్రవచనం ఇక్కడ చెప్తూ ఉన్నాడు. గాడిదను చిన్న గాడిదను ఎక్కి వస్తాడని రారాజులను గురించి చెప్పిన ప్రవచనం ఇక్కడ నెరవేరింది. యేసుప్రభు గాడిద పిల్లనెక్కి యెరూషలేములోకి జయప్రవేశం చేసినప్పుడు ఆయన తన రాజరికం చూపిస్తూ అదే సమయంలో తన దీనత్వం కూడా చూపిస్తూ ఉన్నాడు. సమాధానపు రాజుగా ధైర్యంగా ప్రవేశించాడు. ప్రజలు ఆయనను సంతోషంగా కొనియాడుతూ ఆహ్వానించారు. అయితే లోపలికి ప్రవేశించాక యెరూషలేమును చూచి ఏడ్చినట్లుగా చెప్పబడింది. లూకా పంతొమ్మిది నలభై ఒకటిలో కనపడుతుంది. ఆయన పట్టణంనకు సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి అని అంటున్నాడు. క్రీస్తు శకము డెబ్బైలో యెరూషలేం పట్టణంలో ఏం జరగబోతుందో సార్వభౌముడైన యేసయ్యకు తెలుసు. శత్రువులు పట్టణాన్ని చుట్టుముట్టి దాని పిల్లలంతా కూడా చంపేసి అందులోనున్న మందిరాన్ని నాశనం చేసి నేలమట్టం చేస్తారనే విషయం ఆయనకు తెలిసి ఆయన బాధపడ్డాడు. దానియేలు తొమ్మిది ఇరవై నాలుగు నుంచి ఇరవై ఏడులో ఉన్న ప్రవచనం ప్రకారము దేవుడు దానియేలుతో ఇజ్రాయెల్ ప్రజలలో తిరుగుబాటు మాన్పుటకై తాను డెబ్బై వారములు తీసుకుంటాను అని చెప్పాడు. ఆ డెబ్బై వారాలను నాలుగు వందల తొంభై సంవత్సరాలుగా అర్థం చేసుకుంటారు. ఆ ప్రవచనంలోనే అరవై తొమ్మిది వారాల తర్వాత అంటే నాలుగు వందల ఎనభై మూడు సంవత్సరాల తర్వాత మెస్సయ్య నిర్మూలం చేయబడును అని రాయబడింది. అంటే తృణీకరింపబడి సిలువ వేయబడతాడు అని చెప్పబడింది. ఈ దినాలను లెక్క పెడితే ఆ నాలుగు వందల ముప్పై ఎనిమిది సంవత్సరాలు సంవత్సరం నాలుగు వందల ఎనభై సంవత్సరం నుంచి లెక్క పెడితే April ఆరు క్రీస్తు శకం ముప్పై రెండులో పూర్తయినట్టుగా చూడొచ్చు. ఆ రోజుననే యేసయ్య యెరూషలేం జయప్రవేశం చేశాడు. సామాన్య ప్రజలంతా హోసన్నా అంటూ కేకలు వేసి ఆహ్వానించారు. కానీ అధికారులంతా ఆయనను తృణీకరించారు. అప్పటి వరకు ప్రభు ఎప్పుడూ బాహాటంగా తానే వారంతా ఎదురుచూసే మెస్సయ్య అని ప్రకటించలేదు. కానీ సమయం ఆసన్నమైనందున బయటికి వచ్చి ప్రత్యక్షపరుచుకున్నాడు.
మత పెద్దలు, పరిసయ్యులు ప్రజలను కేకలు వేయుట ఆపమని చెప్పినప్పుడు క్రీస్తుతోనే చెప్పారు, ఆపించు అని. అప్పుడు ఆయన అన్నాడు, వీరు ఊరుకుండిన ఎడల ఈ రాళ్ళు కేకలు వేయునని మీతో చెప్పుచున్నాను అన్నాడు. లూకా పంతొమ్మిది నలభైలో కనపడుతుంది. దైవదూషణ చేస్తున్నారని పరిసయ్యులు అనుకున్నారు. యేసయ్య దేవుని నిత్యరాజ్యం స్థాపించుటకు వచ్చాడని గ్రహించలేని మత పెద్దలు ఆయనను తృణీకరించి సిలువ వేశారు. ఇది ప్రవచన నెరవేర్పు. ప్రార్థన చేసుకుందాం. అయ్యా దేవా స్తోత్రం ప్రభా. తండ్రి, సిలువ మోయక ముందు యెరూషలేములో చేసిన జయప్రవేశము ఎంత గొప్పగా ఉంది నాయన. అయినా కూడా వాళ్ళు తృణీకరించారు నాయన. తండ్రి, మేము కూడా ఈనాడు మీరు మా మధ్యలో ఉన్నా, మా మాలో ఉన్నా కూడా మేము గుర్తించలేకపోతున్నాం. మమ్మల్ని క్షమించి మిమ్మల్ని యాక్సెప్ట్ చేస్తానికి సహాయం చేయమని, మిమ్మల్ని రాజుగా మాలో ప్రతిష్ఠించుకోవడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.